కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితిని ఆచరించడం మన సంప్రదాయం. నాగదేవతల్ని పూజించే సంప్రదాయం అతి ప్రాచీన కాలం నుంచి మన దేశంలో ఉంది. వైదిక కాలంలో నాగపూజను సర్పబలిగా పేర్కొన్నారు. గౌతమ మహర్షి గృహ్య సూత్రాల్లో 7 రకాలైన పాకయజ్ఞాల గురించి చెప్పారు. దానిలో నాగస్తుతి కనిపిస్తుంది. అనాది కాలం నుంచి నాగుల చవితిని తెలుగు రాష్ట్రాల్లో విలక్షణంగా జరుపుకుంటారు. ప్రధానంగా స్త్రీలు ఈ వ్రతాచరణలో తరచుగా పాలు పంచుకుంటారు. నాగులచవితి వ్రతాచరణలో ఎంతో అంతరార్థం ఉంది. మానవ శరీరం నవరంధ్రాల పుట్ట. ఆ పుట్ట అడుగున మూలాధారంలో నిశ్చలంగా సోమరిగా పడుకుని ఉండే పామే కుండలిని శక్తి. ఆ పాము కామక్రోధాలనే విషాన్ని కక్కుతూ ఉంటుంది. ఆ పాము విషాన్ని హరించే సత్వగుణమే పాలు. పుట్టలో పాలు పోసి కుండలిని శక్తిని మేల్కొల్పడమే నాగుల చవితి పరమార్థం. మానసిక శక్తిని యోగులు కుండలిని శక్తిగా భావిస్తారు. వాసుకి తక్షకశ్చైవ కాళియో మణిభద్రకః ఐరావతో ధృతరాష్ట్రః కర్కోటక ధనుంజయౌ అనే ప్రమాణ శ్లోకాన్ని అనుసరించి వాసుకి, తక్షకుడు, కాళీయుడు, మణిభద్రకుడు, ఐరావతుడు, ధృతరాష్ట్రుడు, కర్కోటకుడు, ధనుంజయుడు అనే 8 నాగులు అష్టనాగులుగా గుర్తింపు పొందారు. నాగుల చవితి నాడు తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి శుచి అయిన వస్త్రాలు ధరించి పుట్ట వద్దకు వెళ్ళాలి. పుట్ట చుట్టూ శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గులు పెడుతూ ఉంటారు. పసుపు కుంకుమలతో రకరకాల పూలతో పుట్టను పూజిస్తారు. పుట్టలో ఆవు పాలు పోసి అరటి పండ్లు, చలిమిడి, నువ్వుల చెమ్మిలి, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. కొంతమంది ఆ రోజున ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. మరికొంతమంది రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు పూజ చేసిన తర్వాతనే భోజనం చేస్తారు. ఆ రోజంతా తరిగిన కూరలను తినకూడదు. పుట్టలో పాలు పోసిన తర్వాత ఆ పుట్ట మట్టిని కొద్దిగా తీసుకుని చెవులకు, కనురెప్పలకు రాసుకుంటారు. ఇలా చేయడం వలన చెవి రోగాలు, కంటి రోగాలు ఉన్నవారికి అవి సమూలంగా పోతాయనేది నమ్మకం. ఆ పుట్ట మట్టిని బంగారమని భక్తితో పిలుచుకుంటారు. పుట్ట మీద నూతన వస్త్రాలు పెట్టి నమస్కరించి మా వాటిని మనం ధరిస్తే మనసులో కోరికలు తీరుతాయంటారు. చవితి నాడు నాగవ్రతాన్ని ఆచరించడం వలన ఆడపిల్లలకు వివాహాలు జరుగుతాయి.
సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి మన కోరికలను నెరవేర్చుకుందాం. అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు.